మమ్మల్ని ఆహ్వానించినందుకు మన రాజు గారికి మరియు ఈ యొక్క సముదాయానికి ఓనర్ మన రాజు గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇకపోతే రాయచోటి పట్టణంలో మనకు ఇలాంటి హాస్పిటల్స్ ఎన్నో రావాలని కోరుకుంటూ, మరియు మా సోదరులైన నందిపూర్ రాంప్రసాద్ రెడ్డి గారు తరపున కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ పనిచేసే డాక్టర్లకు మా వినతి ఏమంటే, తక్కువ ఖర్చుతో మెరుగైన వైద్యం రాయచోటి పట్టణంలో మరియు పరిసర ప్రాంతాల్లో ఉన్న మండల ప్రజలందరికీ అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
శ్రీనివాసరాజు గారు స్టేట్ టీచర్స్ యూనియన్లో రాష్ట్ర స్థాయిలో ఎన్నో పదవులు అలంకరించి ఒక విద్యాసంస్థ నెలకొల్పి రాయచోటి ప్రజలతో మంచి అనుబంధాన్ని ఏర్పాటు చేసుకున్నారు. తన కూతురు అల్లుడు బాగా పీజీ అయ్యి ఎంతో వైద్య రంగంలో నిష్ణాతులైన తర్వాత రాయచోటికి తీసుకొచ్చి వాళ్ళ దగ్గర సేవలు చేయించాలన్నటువంటి ఉద్దేశంతో ఇక్కడ అమరావతి హాస్పిటల్ని అక్కడ ఆ విభాగాలను తిరిగి పునరుద్ధరింపజేసి ఈరోజు తిరిగి దాన్ని పునఃప్రారంభించడం చాలా సంతోషం. అమరావతి హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ఉన్నటువంటి ఏకైక హాస్పిటల్ రాయచోట్లో కాబట్టి పేదలందరికీ అందుబాటులో ఉంటుంది. కాబట్టి నిష్ణాతులైనటువంటి వైద్యులు మౌనిక వాసుదేవరెడ్డి గారు కూడా ఇక్కడ సేవలు అందిస్తారు. కాబట్టి ఇక్కడ పేద ప్రజలందరికీ కూడా చాలా అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఈ సేవలందరూ కూడా రాయచోటి చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ ఉపయోగించుకోవాలని మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ శుభవేళ వీళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.